జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
నేను పోలా అప్పుడు తొమ్మిదిన్నర దాకా తొమ్మిది దాకా ఉండాలి. అన్నీ అయితే అన్నా
రావాలి, స్పీడ్గా రావాలి.
పన్నెండు పదమూడే నా లెక్క. కలసపాడు ఉందన్న పందెం నలభై వేలు కొంతమందిని ఆడ ఆపిద్దాటు. ఆడే ఉంది. దాని విషయం రెండు నిమిషాలు కూర్చుంటారా? చేస్తున్నారా? నేను వాళ్ళు నిలబడాలి వాళ్ళు తాగు నిన్న పొద్దాలు నిలబడి వీళ్ళు అక్కడ బొందేనయ్యా అయ్యో దాన్ని నేనేమో నేను తోలాల్సింది. ఇప్పుడు బాగా తెలిసింది నాకు తెలియదా? నేను ఆ దరి ఏముందో అది దాంతోనే ఈ జతలో ఆ దరి ఉందో అటువంటి నేను ఏది అది ఆ దరి అమ్మాయి మరి వీళ్ళు ఈ షీల్డ్ ఇచ్చేవాళ్ళు ఎడంగా రాము రాడే నాకు తెలియట్లా. రాము లేడా? ఏ పాపని దాన్ని ఆయనే కాదు పెట్టింది.
బాబా అది బెదురుతుంది, ఎవరో కూడా దగ్గరకు రావద్దు, మీరు దూరంగా ఉండాలి. మీరు అక్కడ స్టేజీ దగ్గర ఎవరు ఉండొద్దు. ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా మన ఈ ప్రదర్శనలో న్యూ కేటగిరీ విభాగంలో నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత తులవా అమరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకట్రావు గారు బహుకరిస్తున్నారు. తులవా వెంకట్రావు గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
అరే కర్లేదురా మర్చిపోయా.
బాబు తప్పుకోండి మీరు అక్కడ. ఓకే, మంచిగా చెప్తే వినరు మీరు.
రా కర్రీ. ఇంకా ఈ పని అయిపోయింది.
కూర్చోమాడు కూర్చోరు ఈ పూట.
ఊరే నిన్నేనా వేసింది? అంతా చూడు. అటు రారులే. వాళ్ళు అట్లా జరిగితే నా ఫ్యాన్ ఓ అరవై పడుతుంది చెల్లు.
అయిపోతుంది అయిపోయింది, గల్లి దాటింది బండి అయిపోయింది, పైన ఆపలేరు.
అది
యారి కోటం కాదు, పైన ఆపలేరు, అయిపోయింది.
బా
నేనేం చెప్తా, పైన ఆపలేరు.
మీకేం పని కోర్టులోకి చెప్పండి. అక్కడ కమిటీ సభ్యులు ఉన్నారు, కమిటీ సభ్యులు ఉన్నారు, రెఫరీస్ ఉన్నాం, మీరెవరు రావద్దు. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. టేప్ తీసుకురండి అయ్యా, టేప్ తీసుకురండి. మీరు తెస్తున్నాండి శ్రీను, మీరెవరు కోర్టులో ఉండొద్దు. తర్వాత మీరున్న పర్ల కమిటీ సభ్యులు పెద్దవారికి కూడా విజ్ఞప్తి, మీరెవరు కూడా ఉండొద్దండి. అందరూ బాగుండాలి, అంత చక్కగా ప్రదర్శన నిర్వహించుకోవాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. అచ్చమాంబ తల్లి ఆశీస్సులతో కొట్టే బాపనయ్య గారు, నందిగాం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా, సోమిరెడ్డి బ్రహ్మారెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతకు ఎనభై రెండు అడుగుల క్రాస్ ఉందండి. తోలిన రికార్డు నుంచే కొలతను తగ్గించబడుతుంది.
బండ గేట్ ఎదురుకొని తీసేస్తారు.
సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కొట్టే బాపనాయ్ గారు, నందిగం సోమిరెడ్డి బ్రహ్మారెడ్డి గారు, మేళ్ల చెరువు, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య సోదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఈ విభాగమునకు సమయము పది నిమిషములు. నాలుగు పళ్ళ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కొట్టే బాపనయ్య గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా, సోమిరెడ్డి బ్రహ్మారెడ్డి గారు మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పంమిడి అంజయ్య సోదరి గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
గోడ దాటు గోడ దాటినేం కాదు, బండలు
నా పక్కరాలా.
మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జత. రెండవ జతగా పంమిడి అంజయ్య సోదరి గారు ప్రత్తిపాడు. బాబు లైవ్ కట్టం రావద్దు మీరు, బాబు మీరు వెళ్ళాలి అటు. S S R Bulls YouTube channel, Akash Raj Bajireddy YouTube channel, రెండు ఛానల్స్ ద్వారా లైవ్ వస్తుంది. ఐదు నిమిషంలో ఉన్నది. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కొట్టే బాపనయ్య గారు నందిగం, సోమిరెడ్డి బ్రహ్మారెడ్డి గారు మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములో ఉన్నది. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కొట్టే బాపనాయ్య గారు నందిగం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా, సోమిరెడ్డి బ్రహ్మారెడ్డి గారు మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎంతమంది వస్తున్నారు? ముప్పై రెండు సమానంగానే ఉందిగా, నలభై నాలుగు.
కొట్టే బాపనయ్య గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా, సోమిరెడ్డి బ్రహ్మారెడ్డి గారు మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషంలో ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
పూజ పూజ చేసుకోవాలి. ఇంకా ముప్పై నిమిషాలు అర్ధగంటే ఉంది.
ఇతరులు ఎవరు కూడా వెళ్ళకూడదు. ఆ టీం ఆరుగురు తప్ప ఇతరులు ఎవరు కూడా వెళ్ళకూడదు. కమిటీ సభ్యులు పర్యవేక్షకులు తప్ప, టీం రెఫరీస్, కమిటీ సభ్యులు పర్యవేక్షకులు వారు తప్ప ఇతరులు ఎవరు వెళ్ళకూడదు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు నిమిషములో ఉన్నది.
నెక్స్ట్ జత రెడీలో ఉండమనండి.
పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత రావాలి, బయలుదేరి రావాలండి.
కనపడుతున్నారు ఇల్లు
అటు జరిగున్నాయిగా,
మళ్ళీ ఇంకొక.
అటు జరిగున్నాయిగా, ఇటు వస్తే పడతాయి.
ఒక్క నిమిషము ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కొట్టే బాపనయ్య గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా, సోమిరెడ్డి బ్రహ్మారెడ్డి గారు మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది.
సమయము పూర్తయినది.
ఆడదా పోయి హాపు.
శ్రీ అచ్చమాంబ తల్లి ఆశీస్సులతో కొట్టే బాపనాయ్య గారు, నందిగం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా, శ్రీ స్వయంభ శంభ.